రీసెంట్గా బాగా ట్రెండ్ అవుతున్న టాపిక్ ఏదన్నా ఉంది అంటే కోల్కత్తా ఇన్సిడెంట్. ఒక డాక్టర్ కూడా సేఫ్ లేదా, అసలు ఎక్కడికి పోతుంది ఈ సమాజం అనే కోణంలో ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తూ ఉన్నారు. అడవుల్లో, చెట్టల్లో, తుప్పల్లో, రోడ్డు పక్కల ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు వరకు జరిగిన ఆ సీన్స్ అంటే కామానికి సంబంధించి చాలా చూసుంటారు. అలాంటిది ఒక డాక్టర్ డ్యూటీకి వెళ్ళినప్పుడు ఆవిడకి సేఫ్టీ లేకపోతే ఇంకెందుకు ఇక్కడ ఇక్కడ బతకడం అనే ఫీలింగ్తో ప్రతి ఒక్కరు పోస్టులు చేస్తున్నారు. ఇంతకీ అసలు ఏం జరిగింది, ఆ ఇన్సిడెంట్కి సంబంధించి వివరాలు ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు కదా. నైట్ షిఫ్ట్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు. ఆ హాస్పిటల్కి సంబంధించిన స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఆవిడ దగ్గర అయితే ఉందన్నమాట. సో నైట్ షిఫ్ట్ చేస్తూ almost two to five gap ఉంటుంది కదా ఎర్లీ మార్నింగ్, ఆ మూమెంట్లో జరిగిన సన్నివేశం అయితే ఇది. బేసిక్గా ఒక పర్సన్ ఒకరితో కలిసినప్పుడు జనరల్గా ఫిఫ్టీన్ గ్రామ్స్ సెమన్ అనేది రిలీజ్ అవుతుంది. అంటే మేజర్గా చూస్తే అంటే ఆ వీర్యం, మగవాడి వీర్యం అనేది పదిహేను గ్రాములే. కానీ అలాంటిది వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్నాయి లోపల, ఆ బాడీ లోపల ఆ సెమన్ అనేది. అంటే ఇంక దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఇక్కడ ఎంత మంది వచ్చి ఆవిడ్ని వాంటెడ్గా ఆ విధంగా చేశారు అనేది ఇక్కడ ఈ కోణంలో అర్థమవుతుంది. దాంతోపాటు పర్టికులర్గా ఆమె పెట్టుకున్న స్పెక్స్ గ్లాసెస్ ఏవైతే ఉన్నాయో, లైక్ ఇంకేమైనా పక్కనుండే చిన్న చిన్న గాజు పలుకులు కావచ్చు, కంట్లో గుచ్చుకొని బ్లడ్ బ్లీడ్ అవుతూ ఉంది. ఈ పెల్విక్ కొన్ని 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 ఉన్నాయి బోన్స్, పర్టికులర్గా ఈ లెగ్స్ రెండు డివైడ్ అయిపోయి ఉన్నాయి అనమాట. ఎంత దారుణంగా, ఎంత హీనంగా, ఎంత నీచంగా, ఘోరాతి ఘోరంగా ఆవిడ్ని ఆ విధంగా చేశారంటే అసలు ఇమాజిన్ చేసుకోవడానికి కూడా రావట్లేదు అనమాట. లైక్ ఏ విధంగా ఉందంటే బాడీ ఇంకా పీల్చి పిప్పి చేసి పిండి చేస్తే ఒక మిషనరీలో పెట్టి బయటికి తీసుకొస్తే ఎలా ఉంటుంది, ఆ విధంగా ఉందన్నమాట. నల్ల మచ్చలు, ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లీడింగ్ అవుతూ గందరగోళంగా ఉంది. పేరైతే చెప్పకూడదు కాబట్టి ఇలాంటి ఇన్సిడెంట్స్లో వాళ్ళకి ఇచ్చే గౌరవ సూచకం ఏదైతే ఉంటుందో దాన్ని భావించి నేను ఇప్పుడైతే చెప్పట్లేదు. బట్ వాంటెడ్గా జరిగిన పరిణామం ఇది. కంప్లీట్లీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే రాజకీయ కుట్ర అని చెప్పాలి. ఎందుకంటే పెద్ద పెద్ద బడాబాబుల హస్తాలు దాంట్లో ఉన్నాయన్నమాట. లైక్ పెద్ద పెద్ద వాళ్ళు, కార్పొరేటర్స్, బిజినెస్ మ్యాన్స్ ఉంటారు కదా, వీళ్ళు కూడా కావచ్చు. కోల్కతా అంటే టాప్ మోస్ట్ మంచి ప్లేసే, మన ఇండియాలో one of the biggest place. ఒకప్పుడు ఢిల్లీ, తర్వాత కోల్కతా, మనం రీసెంట్ టైమ్స్లో చూస్తే మన హైదరాబాద్, తెలంగాణ. ఇవి వెలుగులోకి వచ్చినవి చాలా తక్కువ ఇన్సిడెంట్స్, వెలుగులోకి రానివి ఇంకా ఎన్నో ఉన్నాయి. బట్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒక డాక్టరు టాప్ మోస్ట్ పొజిషన్లో ఉండే వ్యక్తి, లాయరు, పోలీసు, డాక్టర్ ఇలా చెప్తూ ఉంటారు కదా, వాళ్ళకి అక్కడ ఆ హాస్పిటల్లోనే సేఫ్టీ లేదు అంటే ఇంక ఏం చేయాలి, అసలు ఎక్కడికి పోతుంది మన దేశం అనే ఫీలింగ్తో ప్రతి ఒక్కరు చాలా బాధపడుతున్నారు. ఏం చేయలేక we want justice లేకపోతే అని ప్రొటెస్టులు చేయడం సంథింగ్ ఇంకోటి చేస్తూ ఉన్నారు, లేకపోతే నలుగురు గ్రూప్ ఆఫ్ డిస్కషన్ పెట్టి ఎట్రా పోతుంది ఏంట్రా అని బాధపడడం తప్ప ఇంకా చేయగలిగింది ఏం లేదనమాట. ఆ సీఎం మమతా బెనర్జీ, ఆ స్టేట్ సీఎం ఎవరైతే ఉన్నారో ఆవిడికి మొరపెట్టుకున్నారు అందరూ పోయి, బట్ చేయగలిగింది ఏం లేదు. అండ్ నరేంద్ర మోదీ గారికి కూడా మెడికల్ అసోసియేషన్ ద్వారా లేఖ రాసి, లెటరు, సార్ ప్లీజ్ దయచేసి ఒక డాక్టర్కే సేఫ్టీ లేకపోతే ఎలా అనే కోణంలో దానికి సంబంధించి ఎవిడెన్స్లు అన్నీ కనుక్కోండి, ఎలాగైనా సరే దీనికి న్యాయం జరిగి తీరాలి అనే కోణంలో చేస్తున్నారు. ఇదిగో ఇప్పటికీ చెప్తున్నాను, ఎక్కడ అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఇన్సిడెంట్ ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. ఆ రేంజ్లో జరుగుతూ ఉన్నాయి. మనిషి శరీరంలో మంచి చెడు రెండు ఇన్బిల్ట్ అయి ఉంటాయి. రాముడు ఉంటాడు, రావణాసురుడు ఉంటాడు అనే విధంగా పైకి కనిపించేది వేరు, లోపల ఉండేది వేరు. ఆ విధంగా జరిగే సన్నివేశాలు కొన్ని అయితే వాంటెడ్గా అసూయ, పగ, ప్రతీకారం, రాగద్వేషాలకు వెళ్ళి ఖచ్చితంగా బయటకు వస్తే నా జీవితం నాశనం అయిపోద్ది అంటే ఒక పర్సన్తో కూడుకుంది కాదు కాబట్టి, ఒక సంస్థది కాబట్టి జనరల్గా చెప్పాలంటే ఓపెన్గా డ్రగ్స్ మాఫియా జరుగుతుంది. ఓకే, సెక్షువల్ రాకెట్ అనేది నడుస్తుంది అక్కడ. సో ఇవన్నీ బహిరంగంగా బయటకు వస్తే గందరగోళాలు జరిగిపోతాయి, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి అనే కోణంలో ఈ అమ్మాయి చాలా గట్టిగా నిలబడింది. దానికంటే ముందే ఆ అమ్మాయిని భయపెట్టాలని వాంటెడ్గా తన కారు కూడా ధ్వంసం చేశారు, తన కారుని. అయినా కూడా భయపడలేదు, స్ట్రాంగ్గా ఉండింది. బట్ ఇలాంటి వాళ్ళకే లాస్ట్కి ఫైనల్ అవుట్పుట్ ఘోరాతి ఘోరంగా ఉంటుందన్నమాట. అటు ఇటు చేసి ఇప్పుడు తనకి జస్టిస్ పద్దెనిమిదో తారీఖు లోపల రావాలి అని చెప్పి అయితే డిమాండ్ చేశారు. కానీ లేదు కదా, డేస్ మా మారిపోతూ ఉన్నాయి, అలా మారిపోతున్నాయి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే డెబ్బై ఎనిమిది సంవత్సరాలు దాటింది, మనకి స్వతంత్రం వచ్చి ఇన్ని రోజులు అయింది, సెలబ్రేట్ చేసుకుందాం అంటున్నారు. కానీ అక్కడ హ్యాపీ అయితే లేదు, ఓన్లీ ఇండిపెండెన్స్ డే మాత్రమే వచ్చింది. సో ఎటు పోతుందో ఏంటో అర్థం కావట్లేదు. ఎనివే, ఇలాంటి రాజకీయ పరిణామాలు ఏ ఉన్నా, ఎలాంటి ఉన్నా, ఎంతమంది దాని వెనకాల చేరున్నా వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని, అసలు దీనికి సంబంధించి ఒక ప్రాంతానికి అంకితం చేయకుండా ప్రతి ఏరియాలో, ఒక రాష్ట్రానికి అంకితం చేయకుండా ప్రతి రాష్ట్రంలో ప్రొటెస్ట్లు చేయండి, గట్టిగా ప్రెషర్ తీసుకురండి. గవర్నమెంట్ అనేది ఎప్పుడైతే దిగి వస్తుందో ఖచ్చితంగా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ని దింపుతుందన్నమాట. దాని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది సో స్ట్రాంగ్గా తీసుకొచ్చి వాళ్ళని ఖచ్చితంగా ఎన్కౌంటర్ చేసి పడేయడం, లేకపోతే ఇంకేదో ఒకటి చేస్తేనే. అదే పక్క దేశాల్లో చూసుకుంటే తీసుకొచ్చి ఆ దుబాయ్లో, లేకపోతే నిజంగా చెప్తున్నాను ముస్లిం కంట్రీస్లో తలలు తెగి పడతాయి అంటే పక్కన, అది కూడా బహిరంగంగా. ఒక్కొక్క కంట్రీలో అయితే గన్ను ఇక్కడ తల మీద పెట్టి అంతే ఒకే షాటు. కానీ కొన్ని దగ్గర చూస్తే మెడలు లేపేస్తారు. కానీ మన ఇండియాలో మాత్రం మెరా భారత్ మహాన్, ఏం కాదు, ఒక రేప్ చేస్తాం పట్టుకోండి సార్, మహా అయితే ఏమవుతుంది, అరెస్ట్ చేస్తారు అంతే కదా. ఈ కోర్టులు, ఈ చట్టాలు, ఈ న్యాయాలు అని చెప్పి తిరిగేసరికి అక్కడికి ఆ ఇన్సిడెంట్ ఏదైతే కామ్ డౌన్ కూల్ అయిపోతుంది. తర్వాత ఇంకోటి, తర్వాత ఇంకోటి, జనాలు కూడా హరిహరిగా బిజీ బిజీగా వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉంటారు. ఎన్ని రోజులు రోడ్డు మీదకి వచ్చి ప్రొటెస్ట్లు చేస్తారు చెప్పండి, ఇంతే కదా. ఆ కోణంలోనే జరిగిపోతున్నాయి అన్నమాట. సో ఆ వేలో చెడు చేసినా తప్పించుకోవచ్చు ఇండియాలో, అంత స్వతంత్రం ఉంది ఇక్కడ. ఏం చేద్దాం, మళ్ళీ హ్యాపీ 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 అన్నిట్లో హ్యాపీ, కానీ there is no happy, పేరుకే హ్యాపీ. ఒక కామన్ మ్యాన్ ఇంకెలా బతుకుతాడు అసలు? ఒక కామన్ మ్యాన్, డాక్టర్లు అండి, డాక్టర్లకే లేని న్యాయం ఒక కామన్ మ్యాన్కి ఎలా వస్తుంది? అయినా తప్పు చేసిన వాడు తప్పించుకోవాలని హ్యాపీగా వెళ్ళిపోతున్నప్పుడు ఇంకెక్కడి నుంచి వస్తుంది?
ఏం లేదు, అలాంటి వాళ్ళు ఉన్నంత వరకు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. బట్ వాళ్ళకి కనువిప్పు కలగాలంటే బహిరంగంగా నా ఏదైనా చేసి తీరాలి. సో ఏం చేస్తే బాగుంటుంది మీ వేలో మీరైతే కామెంట్స్ చేయండి. ఎనివే ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఆవిడ పేరు కానీ సంథింగ్ కొన్ని కొన్ని పేర్లు యూజ్ చేయలేదంటే కొన్ని గౌరవ సూచకంగా, ప్లస్ యూట్యూబ్లో కొన్ని మాట్లాడకూడనివి ఉంటాయి. సో అందుకనే సోషల్ మీడియాలో మాట్లాడకూడదని నేను మాట్లాడట్లేదు. I hope ఫ్యూచర్లో అన్నా మంచి జరుగుతుందని నేనైతే ఆశిస్తున్నాను. కొన్ని కొన్ని కోణాల్లో ఇలాంటివైనా తగ్గితే బాగుంటుంది అని. బాయ్స్ మీరు మారండి, గర్ల్స్ మీరు మారండి, ఇది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వాళ్ళు మారాలి, వాళ్ళ మైండ్ సెట్ మారాలి. లేకపోతే we can't, ఏం చేయలేం అనమాట. Anyway thank you.